హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఖరీఫ్లో మొక్కజొన్న వేసుకునేటువంటి రైతుల కోసం ఈ వీడియో చేయబోతున్నాను. ఖరీఫ్లో ఏ ఏ రకాలు మొక్కజొన్న ఎంచుకోవాలి, ఎందుకోసం ఆ రకాలను ఎంచుకోవాలి అనే దాని మీద కొద్దిగా డిస్కషన్ చేద్దాం. ఖరీఫ్లో మనకి అంటే జనరల్గా మొక్కజొన్న వేయాలనుకునేటువంటి రైతులకి ఖరీఫ్లో సపరేట్ వెరైటీలు ఉంటున్నాయి. అదే రబీలోకి వచ్చేటప్పుడు సపరేట్గా చెప్తున్నాం. ఎందుకోసం ఈ సపరేట్ రకాలు, ఏంటి డిఫరెన్స్ అనేది ఇప్పుడు మనం తెలియజేసుకున్నాం. అందులో ఖరీఫ్లో వాతావరణంలో బాగా ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, అంటే డిఫరెన్సెస్ ఉంటాయి. బాగా అధిక వర్షాలు పడటానికి అవకాశం ఉంటుంది, అదేవిధంగా విపరీతంగా ఎండగాయటానికి అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భాల్లో మనం ఏం చేయాలంటే ఈ రెండింటిని అటు గాలికి, ఎండకి, వానకి మూడింటికి కూడా తట్టుకునేటువంటి, బెట్టకి కూడా, అంటే విపరీతమైన బెట్ట వచ్చినా కూడా తట్టుకునేటట్టు ఉండాలి. దాదాపుగా ఈ వర్షాకాలంలో వేస్తున్నటువంటి రైతులు మీదే ఆధారపడి వేసుకునేటువంటి రైతులకి ప్రత్యేకంగా బెట్టగా తట్టుకునేటువంటి రకాలు. ఉదాహరణకి ఇప్పుడు మా ప్రాంతంలో హైషల్ కంపెనీ వాళ్ళది నైన్ వన్ డబల్ త్రీ ఎక్కువగా వేస్తుంటారు జనరల్గా. అది సరే ఇరవై క్వింటాలైనా, పద్దెనిమిది క్వింటాలైనా, పదిహేను క్వింటాలైనా, ఇరవై ఐదు క్వింటాలైనా సాటిస్ఫాక్షన్. ఎందుకంటే వితౌట్ వాటర్, వాటర్ లేకుండా వర్షాధారం మీద ఆధారపడి పెడుతూ ఉంటారు. సో అలా బెట్టకి తట్టుకొని, గాలికి తట్టుకొని, విపరీతమైన వర్షాలు పడినా తట్టుకొని, అన్ని రకాలుగా ఎలాంటి వాతావరణం అయినా తట్టుకొని మినిమం ఈల్డింగ్స్ ఇవ్వగలిగినటువంటి రకాలని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాం. ఏది అధిక దిగుబడి ఇచ్చేటువంటి మన భారతి త్రిబుల్ నైన్ లాంటివి కానివ్వండి, భారతి నైంటీ టూ లాంటి వెరైటీలు కానీ అత్యధిక దిగుబడిని ఇవ్వగలం. బట్ కానీ ఈ టైంలో ఏది జూన్ జూలై నెలలో ఖరీఫ్ సీజన్లో వేసుకోవడానికి అవి అనుకూలం కాదు. ఇప్పుడు మాత్రం మనం Bharathiseeds కంపెనీ నుంచి ఒక మూడు నాలుగు రకాలు మన కంపెనీ మూడు రకాలు మంచి వెరైటీలు మార్కెట్లోకి ఇస్తుంది. అందులో మొట్టమొదటిది భారతి సెవెన్ ఫైవ్ సిక్స్. ఇది అన్ని రకాల వాతావరణ పరిస్థితుల నుంచి తట్టుకోగలిగే కెపాసిటీ ఈ వెరైటీకి ఉంది, భారతి సెవెన్ ఫైవ్ సిక్స్. ఇది వైట్ బొండి ఉంటుంది, గింజ మంచి కలర్ ఉంటుంది, అంటే మనకు మార్కెట్లో ఈజీగా సేల్ అవడానికి బాగా వాంటింగ్గానే ఉంటుంది. గింజ బద్ద గింజ ఉంటుంది, ఎక్సలెంట్ వెరైటీ అనమాట. అన్ని వాతావరణం కనుక అనుకూలంగా ఉంటే ఇది ముప్పై క్వింటాలు, ముప్పై రెండు, ముప్పై ఐదు క్వింటాలు అయిన రైతులు కూడా మన ప్రాంతంలో ఉన్నారు ఇక్కడ. అంటే ఖరీఫ్లో, ఈ ఖరీఫ్లో the best variety ఏదైనా చెప్పుకోవాలి అంటే ఒక మూడు నాలుగు వెరైటీలు చెప్పుకుంటూ వెళ్తే అందులో ఒకటి the best seven five six, Bharati seven five six. ఇది వేసిన రైతులు చాలామంది నాకు తెలి అంటే నా వీడియో చూస్తే ఖచ్చితంగా ఇది వాస్తవమే అని చెప్పేసి మీరు కామెంట్ పెడతారు, నాకు తెలుసు ఆ విషయం. ఎందుకంటే భారతి సెవెన్ ఫైవ్ సిక్స్కి చాలామంది ఫేవరెట్స్ ఉన్నారు రైతుల్లో. ఇక నెక్స్ట్ భారతి సెవెన్ ఫైవ్ సిక్స్తో పాటుగా కంపెనీలో అంటే క్లైమేట్లో వస్తున్నటువంటి మార్పులకి భారతి సెవెన్ ఫైవ్ సిక్స్కి మనం తీసుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే అధిక తేమ ఉండేటువంటి పొలాల్లో దీన్ని మనం అంత ఎక్కువగా రికమెండ్ చేయటం కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు చూసిన దాన్ని బట్టి. ఎందుకంటే విపరీతమైన తేమ ఉంటే అది కొంచెం ఈల్డింగ్స్ బాగా తగ్గుతున్నాయి. సో విపరీతమైన తేమ అంటే ఉదాహరణకి కొంతమంది మన వరి పొలాలు ఈసారి వరి వేయట్లేదు కదా అని, లేదంటే రెండో పంటకి వేసేటప్పుడు కూడా వరి పొలాల్లో, మాగాల పొలాలు అంటే నీళ్లు నిలబడేటువంటి పొలాల్లో దీన్ని ప్రిఫర్ చేయడానికి అయితే మాత్రం కంపెనీ కూడా అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అలాగే చూసిన రైతులు కూడా వరి పొలాల్లో దీంట్లో ఎక్కువగా దిగుబడులు రాలేదని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. కాబట్టి సెవెన్ ఫైవ్ సిక్స్ని మనం వరి మాగాడి పొలాల్లో కానివ్వండి, అత్యధికంగా నీరు అంటే మురుగు నీరు నిలబడేటువంటి ప్రాంతాల్లో కానివ్వండి రికమెండ్ చేయకుండా మిగతా ప్రాంతాల్లో మె మెట్ట అంటే వెంటనే ఎంత వర్షం పడినా కానీ ఆరిపోయేటువంటి పొలాల్లో సెవెన్ ఫైవ్ సిక్స్ చాలా బాగుంటుంది, దాన్ని వేసుకోవచ్చు. తర్వాత కంపెనీలో వస్తున్నటువంటి మార్పులతో పాటు వాతావరణంలో వస్తున్న మార్పులకి పోటీగా అంటే మంచి దిగుబడులు ఇవ్వగలిగినటువంటి వెరైటీ భారతి యాభై నాలుగు యాభై నాలుగు అని చెప్పేసి రీసెంట్గా ఒక వెరైటీ కూడా మార్కెట్లోకి భారతీ కంపెనీ వాళ్ళు ఇచ్చారు. అది అది కూడా ఖరీఫ్లో వేసుకోవడానికి బాగా అనుకూలం, రెండో పంటకు కాదు. ఇది కండి బాగా లావు ఉంటుంది. అంటే మనం పోల్చుకుంటే పాత మన మన కంపెనీలో ఉన్నటువంటి సెవెన్ ఫైవ్ సిక్స్ అదేవిధంగా త్రిబుల్ త్రీ వెరైటీలతో చూసుకుంటే ఇది డిఫరెంట్గా ఉంటుంది. కొంచెం సైజ్ వస్తుంది, గింజ బాగా దృఢంగా ఉంటుంది, వెయిట్ కూడా బాగా వస్తుంది. ఇది కూడా ఈల్డింగ్ కాడికి వచ్చేటప్పటికి వైట్ బండే. ఇది కూడా దిగుబడి కాడికి వచ్చేటప్పటికి అంటే నేను నేను చూసింది ఇరవై నుంచి మొదలుకొని థర్టీ ఫైవ్ వరకు కూడా దిగుబడులు తీస్తున్న రైతులు చాలామంది ఉన్నారు. అంటే వాతావరణ పరిస్థితులను బట్టి అక్కడ ఉన్నటువంటి సాయిల్ కండిషన్ బట్టి దిగుబడులు పెరుగుతున్నాయి, వస్తున్నాయి. సో ఇది ఒక మంచి వెరైటీ అనుకోవాలి. ఎందుకంటే ఇది ఎండు తెగులను తట్టుకుంటుంది, గాలికి బాగా తట్టుకుంటుంది, ఎండకు బాగా తట్టుకుంటుంది, నీరు ఒక ఎక్కువైనప్పటికీ కూడా అది బాగా వర్షాలు పడినా కూడా తట్టుకునే క్యాపబిలిటీ ఈ five four five four Bharati యాభై నాలుగు యాభై నాలుగు అనే రకానికి అంటే దృఢమైనటువంటి శక్తి ఉన్నటువంటి, వాతావరణంలో ఎలాంటి మార్పులు వచ్చినా తట్టుకునే శక్తి ఉన్నటువంటి వెరైటీగా చెప్పుకోవచ్చు. దిగుబడి వచ్చేసరికి యాజ్ యూజువల్ ఇంతకుముందు మనం సెవెన్ ఫైవ్ సిక్స్ ఏ విధంగా అయితే చెప్పామో అదేవిధంగా అంత క్యాపబిలిటీ ఉన్నటువంటి వెరైటీ. ఇక మూడో వెరైటీ భారతి త్రిబుల్ త్రీ. ఇది మంచి వెరైటీ. ఎలా మంచి వెరైటీ అంటే మినిమం గ్యారంటీ రైతుకి. హైయెస్ట్ ఈల్డింగ్స్ అని విపరీతంగా అయితే మనం చెప్పలేం, కానీ మినిమం అయితే ఒక పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు క్వింటాల వరకు దిగుబడి ఇవ్వగలదు. ఎలాంటి వాతావరణ పరిస్థితులైనా ఇది కూడా తట్టుకుంటుంది. ఎండు తెగులను కూడా కొంతమేర తట్టుకోగలిగే క్యాపబిలిటీ ఉంది. ఇది కూడా మంచి వెరైటీ. బట్ నేనైతే ఈ మూడిట్లో Bharathiseeds కంపెనీ ఇస్తున్నటువంటి మూడు వెరైటీల్లో ఏది బెస్ట్ అంటే నేనైతే అంటే ఖచ్చితంగా వెంటనే చెప్పేది టకీమని చెప్పే మాట ఫైవ్ ఫోర్ ఫైవ్ ఫోర్ అయితే మనం డ్రై కండిషన్ని, అధిక తేమని, అధిక బెట్టని ఎలాంటి పరిస్థితుల్లో అయినా మినిమం ఈల్డింగు గ్యారంటీగా ఇవ్వగలిగినటువంటి మొద్దు వెరైటీ మన five four five four Bharati యాభై నాలుగు యాభై నాలుగు. అదేవిధంగా దాని తర్వాత ప్లేస్ వచ్చేసరికి మనం సెవెన్ ఫైవ్ సిక్స్కి ఇస్తాం. థర్డ్ ప్లేస్ మూడో ప్లేస్ వచ్చేసరికి త్రిబుల్ త్రీకి ఇస్తున్నాం. సో భారతీ కంపెనీలో ఉన్నటువంటి మంచి వెరైటీల్లో ఖరీఫ్లో వేసుకోవడానికి ఉత్తమమైన రకం Bharati five four five four. దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి రైతులు మీకు ఏదైనా ఈ మొక్కజొన్న పంట గురించి, ఖరీఫ్లో వేసుకునేటువంటి మొక్కజొన్న పంట గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఫోన్ నంబర్కు మార్నింగ్ పదింటిలోపు, అంటే ఉదయం పదింటిలోపు, సాయంత్రం ఆరింటి తర్వాత దయచేసి ఫోన్ చేసి నాతో మాట్లాడితే నేను మీకు కావాల్సినటువంటి వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. మధ్యాహ్నం టైంలో మాత్రం దయచేసి ఫోన్ చేయకండి, ఎందుకంటే బిజీగా ఉంటుంటాం, ఫోన్ ఎత్తలేకపోవచ్చు. కాబట్టి అంటే మరోలా భావించకుండా ఉదయం కానీ సాయంత్రం కానీ మీరు అవకాశం ఉన్నంత ఫోన్ చేసినట్టయితే మీతో మాట్లాడటానికి ఎక్కువ సమయం కేటాయిస్తాను. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ మీకు గ్రామంలో ఉండేటువంటి గ్రూపులకు కానీ షేర్ చేయండి.